చూడండి ఫ్రెండ్స్, ఫస్ట్ క్వశ్చన్ ఏంటంటే పద్యం చదివి ప్రశ్నలకు జవాబులు అడిగాడు. దానికి సంబంధించి 2 క్వశ్చన్స్ ఇచ్చాడు. Next third question and fourth question వచ్చేసి గద్యం చదివి ప్రశ్నలకు జవాబులు రాయమన్నాడు. సో ఈ విధంగా మనకి 4 క్వశ్చన్స్ అనేవి అయిపోయి. సో మనం ఫిఫ్త్ క్వశ్చన్ నుంచి చూసుకున్నట్లయితే ఫిఫ్త్ క్వశ్చన్ వచ్చేసి గాంధీజీ జీవితంలో సంబంధం కలిగినవి. గాంధీజీ జీవితంలో సంబంధం కలిగినవి. Answer Sabarmati, Harishchandra, Putlibai. Sabarmati, Harishchandra, Putlibai. Sixth question, Mahalaya Amavasya అను మాటకు మరో వ్యవహారం. మహాలయ అమావాస్య అను మాటకు మరో వ్యవహారం. ఆన్సర్ వచ్చేసి పితృ అమావాస్య. పితృ అమావాస్య. సెవెంత్ క్వశ్చన్, సంబోధన, సంతోషం, భయం మొదలైన భావాలను తెలిపే పదాల తర్వాత ఉపయోగించు చిహ్నం. సంబోధన, సంతోషం, భయం మొదలైన భావాలను తెలిపే పదాల తర్వాత ఉపయోగించు చిహ్నం ఆశ్చర్యార్థకం. ఆశ్చర్యార్థకం. ఎయిత్ క్వశ్చన్ చూడండి ఫ్రెండ్స్, దెబ్బతీసే అవకాశం కోసం ఎదురు చూడడం అనే అర్థం వచ్చే జాతీయం. దెబ్బతీసే అవకాశం కోసం ఎదురు చూడడం అనే అర్థం వచ్చే జాతీయం. ఆన్సర్ వచ్చేసి గోతికాడి నక్క. ఆన్సర్ గోతికాడి నక్క. నైన్త్ క్వశ్చన్ వచ్చేసి జతపరచుట గురించి ఇచ్చాడు. చూడండి ఫ్రెండ్స్, నేనైతే ఆప్షన్స్ నుంచి వెళ్తే టోటల్ పెద్దగా అక్కడ అయిపోద్ది అనేసి నేనైతే జస్ట్ ఇలా మీకు టిక్ మార్క్స్ చేస్తాను. ఎక్కువగా మాట్లాడే వారిని వాగుడికాయ అంటారు, అనర్గళంగా మాట్లాడేవాడిని వక్త అంటారు, తక్కువగా మాట్లాడే వారిని మితభాషి అంటారు. చూడండి ఫ్రెండ్స్, ఎక్కువగా మాట్లాడేవాడు వాగుడికాయ, అనర్గళంగా మాట్లాడేవాడు వక్త, తక్కువగా మాట్లాడేవాడు మితభాషి. సో మనం క్వశ్చన్ నెంబర్ 10 చూసుకున్నట్లయితే ఖ, ఛ, ఠ, థ, ఫ అనే అక్షరాలకు మహాప్రాణ అక్షరాలు అంటారు. మహాప్రాణ అక్షరాలకు మరో వ్యాకరణ పరిభాష్యం. ఖ, ఛ, ఠ, థ, ప అనే అక్షరాలకు మహాప్రాణ అక్షరాలు అంటారు. మహాప్రాణ అక్షరాలకు మరో వ్యాకరణ పరిభాష్యం. ఆన్సర్ వచ్చేసి వర్గయుక్కులు. వర్గయుక్కులు అంటారండి. క్వశ్చన్ నెంబర్ 11, ప్రత్యక్షం పదాన్ని విడదీసిన రూపం. ప్రత్యక్షం పదాన్ని విడదీసిన రూపం. ఆన్సర్ వచ్చేసి ప్రతి ప్లస్ అక్షం. ప్రతి ప్లస్ అక్షం. మళ్ళీ చెప్తున్నాను చూడండి ఫ్రెండ్స్, మనకి ఏంటంటే నేను ఈ క్వశ్చన్స్ మనకి ఏ ఏ టాపిక్ నుంచి ఎన్నెన్ని క్వశ్చన్స్ అనేవి వస్తున్నాయి, సో మనం ఏ టాపిక్ని బాగా చదివితే మనకి ఎక్కువ మార్క్స్ని మనం గెయిన్ చేయొచ్చు అన్న ఉద్దేశం ప్రకారం అయితే ఈ 100 బిట్స్ నేను ప్రిపేర్ చేశాను ఫ్రెండ్స్. ఇవేవో జస్ట్ క్వశ్చన్స్ ఆన్సర్స్ మీకు తెలియడం కోసం కాదు, మీరైతే అన్నీ చదువుతారు. బట్ ఏంటంటే ఈ టాపిక్స్ మనం ఒకసారి కొంచెం బాగా చదువుకొని ప్రిపేర్ అయికొని వెళ్తే మనకి మంచి మార్క్స్ సంపాదించుకోవడానికి అవకాశం ఉంటుంది. మనం 12th question చూసుకుంటే మధువనం అనే వనానికి యజమాని. మధువనం అనే వనానికి యజమాని. ఆన్సర్ వచ్చేసి సుగ్రీవుడు. నెక్స్ట్ క్వశ్చన్ 13th question, పరుల తెగడుట వల్ల బలిమి పొగడుట వల్ల కీర్తి వచ్చుట కల్లా అను కోనలమ్మ పదాలు తెలుపు విలువలు. మళ్ళీ క్వశ్చన్ చదువుతాను చూడండి ఫ్రెండ్స్. పరుల తెగడుట వల్ల బలిమి పొగడుట వల్ల కీర్తి వచ్చుట కల్లా అను కోనలమ్మ పదాలు తెలుపు విలువలు. ఆన్సర్ వచ్చేసి నైతిక విలువలు.
14th question, అర్ధభేదం గల హల్లుల జంట వెంట వెంటనే ఆవృతమైతే ఆ అలంకారం. అర్ధభేదం గల హల్లుల జంట వెంట వెంటనే ఆవృతమైతే ఆ అలంకారం. ఆన్సర్ వచ్చేసి చేకానుప్రాసము. చేకానుప్రాసము. నెక్స్ట్ 15th question, Ugadi తెలుగువారి నూతన వర్షం. గీత గీసిన పదానికి నానార్థాలు. వర్షం అనే పదానికి నానార్థాలు అడిగాడు ఫ్రెండ్స్. సో ఆన్సర్ వచ్చేసి వాన, సంవత్సరము. నానార్థాలు అంటే మీకు తెలుసు కదా, డిఫరెంట్ డిఫరెంట్ అర్థాలు ఉండేవి నానార్థాలు వస్తాయి. సో నెక్స్ట్ 16th question, నవగ్రహాలు సమాసం పేరు. నవగ్రహాలు సమాసం పేరు. ఆన్సర్ వచ్చేసి ద్విగు సమాసం. సంఖ్యను తెలుపుతుంది ఫ్రెండ్స్, 9 అనే గ్రహాలు అని వస్తుంది. సో ఇది ద్విగు సమాసం. నెక్స్ట్ క్వశ్చన్ నెంబర్ 17, ఇనుడు అను మాటకు పర్యాయ పదాలు. ఇనుడు అను మాటకు పర్యాయ పదాలు. ఆన్సర్ వచ్చేసి రవి, భానుడు. రవి, భానుడు. 18th question, సమైక్య భారతి అను కవితా సంకలనంలో పరమ తపో నివేశనము బంగారు పంటలకు నివాస మబ్బురమగు శాంతి చంద్రికలు భూమి అని భరతమాతను స్తుతించిన వారు. సమైక్య భారతి అనే కవితా సంకలనంలో పరమ తపోనివేశనము బంగారు పంటలకు నవాస మబ్బురమగు శాంతి చంద్రికల భూమి అని భరతమాతను స్తుతించిన వారు. ఆన్సర్ వచ్చేసి జ్ఞానానంద కవి. జ్ఞానానంద కవి. నెక్స్ట్ క్వశ్చన్ నెంబర్ 19, నేను లైబ్రరీ నుండి పుస్తకాన్ని తెచ్చాను అను వాక్యానికి కర్మణి రూపం. నేను లైబ్రరీ నుంచి పుస్తకాన్ని తెచ్చాను అను వాక్యానికి కర్మణి రూపం. ఆన్సర్ వచ్చేసి లైబ్రరీ. చూడండి ఫ్రెండ్స్, లైబ్రరీ నుంచి నాచే పుస్తకం తేబడింది. లైబ్రరీ నుంచి నాచే పుస్తకం తేబడింది. 20th question, బృంగారం అను మాటకు వికృతి. బృంగారం అను మాటకు వికృతి. ఆన్సర్ వచ్చేసి బంగారం. నెక్స్ట్ క్వశ్చన్ నెంబర్ 21, గుర్రం జాషువాకు కల బిరుదులు. గుర్రం జాషువాకు కల బిరుదులు. 1 కవి కోకిల, 2 కళా ప్రపూర్ణ. కవి కోకిల, కళా ప్రపూర్ణ అనే బిరుదులు ఉన్నాయండి. నెక్స్ట్ క్వశ్చన్ నెంబర్ 22, మన జాతీయ పతాకంలోని అశోకుని ధర్మచక్రం ఈ స్తూపం నుంచి స్వీకరించబడింది. మన జాతీయ పతాకంలోని అశోకుని ధర్మచక్రం ఈ స్తూపం నుంచి స్వీకరించబడింది. ఆన్సర్ వచ్చేసి సారనాథ్ స్తూపం. సారనాథ్ స్తూపం. క్వశ్చన్ నెంబర్ 23, భూతకాలిక అసమాపక క్రియకి మరో వ్యవహారం. భూతకాలిక అసమాపక క్రియకే మరో వ్యవహారం. ఆన్సర్ వచ్చేసి త్వార్థం. త్వార్థం. త్వార్థం అని పిలుస్తారు. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి ఫ్రెండ్స్, 24th question, కాయమునకు ధూళి దులిపి గాయమునకు కట్టు కట్టి మాట రాని ముసలి అవ్వ నోట నీరు పోసినారు. కాయమునకు ధూళి దులిపి గాయమునకు కట్టు కట్టి మాట రాని ముసలి అవ్వ నోట నీరు పోసినారు. ఈ గేయ పంక్తులు తెలియజేసే విలువలు. ఈ గేయ పంక్తులు తెలియజేసే విలువలు. ఆన్సర్ వచ్చేసి మానవత్వపు విలువలు. మానవత్వపు విలువలు.
మనకి 25th question నుంచి మెథడాలజీకి సంబంధించి క్వశ్చన్స్ అడుగుతారు, 25th to 30th question వరకు. సో మనం 25th question చూసుకున్నట్లయితే ప్రేరణ దూరత, వక్తృ స్తోతృ విపరిణామం, సాంస్కృతిక ప్రసరణం అను లక్షణాలు. ప్రేరణ దూరత, వక్తృ స్తోతృ విపరిణామం, సాంస్కృతిక ప్రసరణం అను లక్షణాలు. ఆన్సర్ వచ్చేసి భాషకు చెందినవి, భాషకు చెందినవి. క్వశ్చన్ నెంబర్ 26, భాషా బోధన ప్రారంభ చర్య. భాషా బోధన ప్రారంభ చర్య. ఆన్సర్ వాచిక చర్య, వాచిక చర్య. నెక్స్ట్ క్వశ్చన్ నెంబర్ 27, వర్ణ చిత్రాలు, రేఖా చిత్రాలు, కథా చిత్రాలు, మెరుపు అట్టలు అనునవి. వర్ణ చిత్రాలు, రేఖా చిత్రాలు, కథా చిత్రాలు, మెరుపు అట్టలు అనునవి ద్విపార్శ్వ ఉపకరణాలు, ద్విపార్శ్వ ఉపకరణాలు. నెక్స్ట్ క్వశ్చన్ నెంబర్ 28, సమాజం ఆశిస్తున్న విద్యా కార్యక్రమాలకు విద్యార్థుల సర్వతోముఖాభివృద్ధికి వినియోగించుటకై ప్రతి విద్యా సంస్థ సిద్ధం చేసుకోవలసిన ప్రణాళిక. సమాజం ఆశిస్తున్న విద్యా కార్యక్రమాలకు విద్యార్థుల సర్వతోముఖాభివృద్ధికి వినియోగించుటకై ప్రతి విద్యా సంస్థ సిద్ధం చేసుకోవలసిన ప్రణాళిక. ఆన్సర్ వచ్చేసి సంస్థాగత ప్రణాళిక. నెక్స్ట్ క్వశ్చన్ నెంబర్ 29, మన రాష్ట్రంలో కృత్యాధార బోధనను మొదటిగా అమలుపరిచిన విద్యా కార్యక్రమం లేదా పథకం. మన రాష్ట్రంలో కృత్యాధార బోధనను మొదటిగా అమలుపరిచిన కార్యక్రమం లేదా పథకం. ఆన్సర్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ ప్రాథమిక విద్యా పథకము, ఆంధ్రప్రదేశ్ ప్రాథమిక విద్యా పథకము. 30th question, పిల్లల భాగస్వామ్యం, ప్రతిస్పందనలు, రాత అంశాలు, లఘు పరీక్షతో కూడిన మూల్యాంకనం. పిల్లల భాగస్వామ్యం, ప్రతిస్పందనలు, రాత అంశాలు, లఘు పరీక్షతో కూడిన మూల్యాంకనం. ఆన్సర్ వచ్చేసి నిర్మాణాత్మక మూల్యాంకనం, నిర్మాణాత్మక మూల్యాంకనం. ఇక్కడతో మనకి ఒక మోడల్ పేపర్ కంప్లీట్ అయింది. ఇప్పుడు సెకండ్ మోడల్ పేపర్లో సేమ్ అండి, 31st to 34th వరకు మనకి పద్యము చదివి ప్రశ్నలకు సమాధానాలు రాయడం అండ్ గద్యము చదివి ప్రశ్నలకు సమాధానం రాయడం. మనం 35th question నుంచి చూసుకున్నట్లయితే 35th question, తండ్రి గరగర తల్లి పీచు పీచు బిడ్డలు రత్న మాణిక్యాలు, ఈ పొడుపుకు సరైన విడుపు. తండ్రి గరగర తల్లి పీచు పీచు బిడ్డలు రత్న మాణిక్యాలు, ఈ పొడుపుకు సరైన విడుపు. ఆన్సర్ వచ్చేసి పనస పండు. నెక్స్ట్ క్వశ్చన్ నెంబర్ 36, కష్టజీవులకు కర్మవీరులకు నిత్య మంగళం నిర్దేశిస్తూ స్వస్తి వాక్యములు సంధానిస్తూ స్వర్ణ వాద్యములు సంరావిస్తూ జగత్తుకంతా చవులిస్తానోయ్. కష్టజీవులకు కర్మవీరులకు నిత్యమంగళం నిర్దేశిస్తూ స్వస్తి వాక్యములు సంధానిస్తూ స్వర్ణవాద్యములు సంరావిస్తూ జగత్తుకంతా చెవులిస్తానోయ్. పై గేయ పాదాలు ఉన్న పుస్తకం. పై గేయ పాదాలు ఉన్న పుస్తకం. ఆన్సర్ వచ్చేసి మహాప్రస్థానం, మహాప్రస్థానం.
Next question number 37, Subhashita Ratnavali రచించిన కవి. సుభాషిత రత్నావళి రచించిన కవి ఏనుగు లక్ష్మణ కవి. 38th question, మొసలి అవ్వను చూడగానే నా గుండె కరిగింది. మొసలి అవ్వను చూడగానే నా గుండె కరిగింది. గుండె కరిగింది అనే జాతీయానికి అర్థం. ఆన్సర్ వచ్చేసి జాలి కలుగు. గుండె కరిగింది అనే జాతీయానికి అర్థం జాలి కలుగు. క్వశ్చన్ నెంబర్ 39, వలీలు చనిపోయిన రోజున ప్రతి సంవత్సరం జరుపుకునే ఉత్సవం. వలీలు చనిపోయిన రోజున ప్రతి సంవత్సరం జరుపుకునే ఉత్సవం. ఆన్సర్ వచ్చేసి ఉరుసు. ఉరుసు ఉత్సవం. క్వశ్చన్ నెంబర్ 40, తేనె జుంటీగలియ్యవా తెరువరులకు అను పద్యపాదంలో తిరువరులు. తేనె జుంటీగలియ్యవా తెరువరులకు అను పద్యపాదంలో తిరువరులు. ఆన్సర్ వచ్చేసి బాటసారులు. బాటసారులు. క్వశ్చన్ నెంబర్ 41, పిన్ కోడ్ నంబర్లలో ఉండే మొదటి అంకె సూచించేది. పిన్ కోడ్ నంబర్లలో ఉండే మొదటి అంకె సూచించేది. ఆన్సర్ వచ్చేసి రాష్ట్ర సంఖ్యను. రాష్ట్ర సంఖ్యను. క్వశ్చన్ నెంబర్ 42, చిలుక సందేశం అనే పాఠం ప్రక్రియ. చిలుక సందేశం అనే పాఠం ప్రక్రియ. ఆన్సర్ వచ్చేసి గేయ రూపంలో నాటిక. గేయ రూపంలో నాటిక. నెక్స్ట్ క్వశ్చన్, క్వశ్చన్ నెంబర్ 43, విద్యార్థి సమాజానికి మేలు చేసి కీర్తి సంపాదించుకోవాలి. పై వాక్యంలో కీర్తి అనే పదానికి వికృతి పదం. విద్యార్థి సమాజానికి మేలు చేసి కీర్తి సంపాదించుకోవాలి. పై వాక్యంలో కీర్తి అనే పదానికి వికృతి పదం. ఆన్సర్ వచ్చేసి కీరితి. కీరితి. కీర్తి అనే పదానికి వికృతి పదం కీర్తి. క్వశ్చన్ నెంబర్ 44, సౌజన్య నమస్కారం అండి, రండి కూర్చోండి, ఏం పని మీద వచ్చారు, మంచినీళ్ళు తాగుతారా అని ఆప్యాయంగా అడిగింది. పై వాక్యాల్లో వ్యక్తమవుతున్న భావన. సౌజన్య నమస్కారం అండి, రండి కూర్చోండి, ఏం పని మీద వచ్చారు, మంచినీళ్ళు తాగుతారా అని ఆప్యాయంగా అడిగింది. పై వాక్యాల్లో వ్యక్తమవుతున్న భావన. ఆన్సర్ వచ్చేసి మానవ సంబంధాలు. మానవ సంబంధాలు. క్వశ్చన్ నెంబర్ 45, వారధులింకిన వజ్రాయుధంబు ధార తప్పిన మాట తప్పడా రాజు. పై పద్య పాదాలలో ఉన్న ఉత్వసంధి పదం. వారధులింకిన వజ్రాయుధంబు దారి తప్పిన మాట తప్పడా రాజు. పై పద్య పాదాల్లో ఉన్న ఉత్వసంధి పదం. ఆన్సర్ వచ్చేసి వారధులింకిన. వారధులింకిన. క్వశ్చన్ నెంబర్ 46, ఆ పండితులు చతుర్వేదాలు చదివారు. పై వాక్యంలో చతుర్వేదాలు సమాసం పేరు. ఆ పండితులు చతుర్వేదాలు చదివారు. పై వాక్యంలో చతుర్వేదాలు సమాసం పేరు. ఆన్సర్ వచ్చేసి ద్విగు సమాసం. ద్విగు సమాసం. చూడండి ఫ్రెండ్స్, మనకి ఇంతకు ముందు మన 30 క్వశ్చన్స్లో కూడా సేమ్ రిపీటెడ్ క్వశ్చన్సే, అంటే అదే టాపిక్స్ నుంచి మనకి క్వశ్చన్స్ రిపీటెడ్గా ఇచ్చాడు. క్వశ్చన్ అయితే మారింది తప్ప టాపిక్ అనేది మనకు మారలేదు. కొంచెం జాగ్రత్తగా చూసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు క్వశ్చన్ నెంబర్ 47, కళాశాల విద్యార్థులు మువ్వన్నెల పతాకం చేతబూని ఊరేగింపులు నిర్వహిస్తున్నారు. ఈ వాక్యంలో కర్మను తెలిపేది.
కళాశాల విద్యార్థులు మువ్వన్నెల పతాకం చేతబూని ఊరేగింపులు నిర్వహిస్తున్నారు. ఈ వాక్యంలో కర్మను తెలిపేది. ఆన్సర్ వచ్చేసి మువ్వన్నెల పతాకం. మువ్వన్నెల పతాకం. క్వశ్చన్ నెంబర్ 48, ఈ క్రింది వాక్యాల్లో ఉత్ప్రేక్షాలంకారం గల వాక్యము. క్రింది వాక్యాల్లో ఉత్ప్రేక్షాలంకారం గల వాక్యము. ఆన్సర్ వచ్చేసి మా చెల్లాయి పాడుతుంటే సరస్వతీదేవి దిగి వచ్చిందేమో అన్నట్టుంది. మా చెల్లాయి పాడుతుంటే సరస్వతీదేవి దిగి వచ్చిందేమో అన్నట్టుంది. క్వశ్చన్ నెంబర్ 49, క్రింది వాక్యాల్లో ఆశ్చర్యార్థకం కాని వాక్యము. క్రింది వాక్యాల్లో ఆశ్చర్యార్థకం కాని వాక్యము. ఆన్సర్ వచ్చేసి ఒక్కరోజు పాట నేర్చుకొని బాగా పాడుతుంది. ఒక్కరోజు పాట నేర్చుకొని బాగా పాడుతుంది. క్వశ్చన్ నెంబర్ 50, క్రింది వాక్యాల్లోని సంశ్లిష్ట వాక్యము. క్రింది వాక్యాల్లోని సంశ్లిష్ట వాక్యము. ఆన్సర్ వచ్చేసి అన్నయ్య ఇప్పుడే వచ్చి వెళ్ళాడు. అన్నయ్య ఇప్పుడే వచ్చి వెళ్ళాడు. క్వశ్చన్ నెంబర్ 51, చదువది ఎంత కలిగిన రసజ్ఞత ఎంచుక చాలకున్న నా అను పద్యపాదంలో ఛందో నియమాల ప్రకారం చదువు అనేది. చదువది ఎంత కలిగిన రసజ్ఞత ఎంచుక చాలకున్న నా అను పద్యపాదంలో ఛందో నియమాల ప్రకారం చదువు అనేది. ఆన్సర్ వచ్చేసి నగణం. ఆన్సర్ వచ్చేసి నగణం. క్వశ్చన్ నెంబర్ 52, థర్మల్ విద్యుత్ కేంద్రంలో టర్బైన్ల ద్వారా యంత్రం యాంత్రిక శక్తి. థర్మల్ విద్యుత్ కేంద్రంలో టర్బైన్ల ద్వారా యాంత్రిక శక్తి. ఆన్సర్ వచ్చేసి విద్యుత్ శక్తిగా మారుతుంది. థర్మల్ విద్యుత్ కేంద్రంలో టర్బైన్ల ద్వారా యాంత్రిక శక్తి అనేది విద్యుత్ శక్తిగా మారుతుంది. క్వశ్చన్ నెంబర్ 53, భ్రమరం అనగా. భ్రమరం అనగా. ఆన్సర్ వచ్చేసి తుమ్మెద. తుమ్మెద. క్వశ్చన్ నెంబర్ 54, మనిషికి నిజమైన అలంకారము. మనిషికి నిజమైన అలంకారము. ఆన్సర్ వచ్చేసి వాక్కు. వాక్కు అనేది మనిషికి నిజమైన అలంకారము. ఇప్పుడు క్వశ్చన్ నెంబర్ 55 నుంచి మనకి మెథడాలజీ క్వశ్చన్స్ ఉంటాయి ఫ్రెండ్స్. 55 to 60 ఈ 6 క్వశ్చన్స్ కూడా మెథడాలజీకి సంబంధించినవి. క్వశ్చన్ నెంబర్ 55 మనం చూసుకున్నట్లయితే మంచి ప్రశ్నాపత్రానికి ఉండవలసిన లక్షణాలలో ఒకటి. మంచి ప్రశ్నాపత్రాలకు ఉండవలసిన లక్షణాలలో ఒకటి. ఆన్సర్ వచ్చేసి ప్రామాణికత. ప్రామాణికత. నెక్స్ట్ క్వశ్చన్ నెంబర్ 56, ఆధునిక పద్ధతి, వైయాకరణ పద్ధతి, ఉదాహరణ పద్ధతి అను నామాంతరములు గల వ్యాకరణ బోధనా పద్ధతి. ఆధునిక పద్ధతి, వైయాకరణ పద్ధతి, ఉదాహరణ పద్ధతి అను నామాంతరములు గల వ్యాకరణ బోధనా పద్ధతి. ఆన్సర్ వచ్చేసి అనుమానోపపత్తి పద్ధతి. అనుమానోపపత్తి పద్ధతి. క్వశ్చన్ నెంబర్ 57, ఆధునిక సమాజంలో పిల్లలు జీవించడానికి అవసరమైన పరిజ్ఞానాన్ని అందించే ప్రణాళిక. ఆధునిక సమాజంలో పిల్లలు జీవించడానికి అవసరమైన పరిజ్ఞానాన్ని అందించే ప్రణాళిక. ఆన్సర్ వచ్చేసి విషయ ప్రణాళిక. విషయ ప్రణాళిక. క్వశ్చన్ నెంబర్ 58, స్వయం వ్యక్తాలైన బోధనోపకరణాలు. స్వయం వ్యక్తాలైన బోధనోపకరణాలు. ఆన్సర్ వచ్చేసి చిత్రాలు, పటాలు. చిత్రాలు, పటాలు.
క్వశ్చన్ నెంబర్ 59, రీతి, సమత, స్పష్టం, వేగం అను లక్షణాలుండవలసిన భాషా నైపుణ్యం. రీతి, సమత, స్పష్టం, వేగం అను లక్షణాలుండవలసిన భాషా నైపుణ్యం. ఆన్సర్ లేఖనం. లేఖనం. క్వశ్చన్ నెంబర్ 60, హరిజన పత్రికలో మాతృభాష మాధ్యమ ప్రాధాన్యతను గురించి రాసిన వారు. హరిజన పత్రికలో మాతృభాష మాధ్యమ ప్రాధాన్యతను గురించిన వ్రాసిన వారు. ఆన్సర్ వచ్చేసి మహాత్మా గాంధీ. మహాత్మా గాంధీ. సో ఇక్కడితో మనకి సెకండ్ క్వశ్చన్ పేపర్ కూడా మనకి కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు థర్డ్ క్వశ్చన్ పేపర్కి మనం వెళ్ళినట్లయితే 61 నుంచి 64 వరకు మనకి పద్య ప్రశ్నలు, గద్య ప్రశ్నలు సమాధానాలు రాయాలి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం 65 క్వశ్చన్ నెంబర్ కానీ చూసుకున్నట్లయితే, చినుకు నేల రాలకుండా మబ్బులోనే దాగి ఉంటే ఎలా ఉంటుందో చెప్పండి, ఏమవుతుందో చెప్పండి. చినుకు నేల రాలకుండా మబ్బులోనే దాగి ఉంటే ఎలా ఉంటుందో చెప్పండి, ఏమవుతుందో చెప్పండి. ఈ గేయ పంక్తులు గల నాలం కృష్ణారావు గారి రచన. ఈ గేయ పంక్తులు గల నాలం కృష్ణారావు గారి రచన. ఆన్సర్ వచ్చేసి గోరు ముద్దలు. గోరు ముద్దలు. క్వశ్చన్ నెంబర్ 66, దేవరకొండ బాలగంగాధర్ తిలక్ రచించిన అమృతం కురిసిన రాత్రి కవితా గ్రంథానికి వచ్చిన పురస్కారం. దేవరకొండ బాలగంగాధర్ తిలక్ రచించిన అమృతం కురిసిన రాత్రి కవితా గ్రంథానికి వచ్చిన పురస్కారం. ఆన్సర్ వచ్చేసి కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు, ఆంధ్రప్రదేశ్ సాహిత్య అకాడమీ అవార్డు. కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు, ఆంధ్రప్రదేశ్ సాహిత్య అకాడమీ అవార్డు. Question number 67, తనకు కావలసిన విషయం అందుబాటులోనే ఉన్నా గమనించకపోవటం అనే భావనను స్ఫురింపచేసే సామెత. తనకు కావలసిన విషయం అందుబాటులోనే ఉన్నా గమనించకపోవటం అనే భావనను స్ఫురింపజేసే సామెత. ఆన్సర్ వచ్చేసి ఉయ్యాల్లో బిడ్డను పెట్టుకొని ఊరంతా వెతికినట్లు. ఉయ్యాల్లో బిడ్డను పెట్టుకొని ఊరంతా వెతికినట్లు. క్వశ్చన్ నెంబర్ 68, పాకాల చెరువులో 10 గుంజలు, ఊపితే ఊగుతాయి పీకితే రావు, పై పొడుపుకు సంబంధించిన విడుపు. పాకాల చెరువులో 10 గుంజలు, ఊపితే ఊగుతాయి పీకితే రావు, పై పొడుపుకు సంబంధించిన విడుపు. ఆన్సర్ వచ్చేసి చేతి వేళ్ళు. చేతి వేళ్ళు. క్వశ్చన్ నెంబర్ 69, లయకు ప్రాధాన్యమిస్తూ మాత్రా ఛందస్సులో సాగే రచన. లయకు ప్రాధాన్యమిస్తూ మాత్రా ఛందస్సులో సాగే రచన. ఆన్సర్ వచ్చేసి గీతం. గీతం. క్వశ్చన్ నెంబర్ 70, ఉభయ అక్షరాలు. ఉభయ అక్షరాలు 0 అరసున్నా విసర్గ. 0 అరసున్నా విసర్గ, ఈ మూడు అనేవి ఉభయాక్షరాలు. క్వశ్చన్ నెంబర్ 71, వినాయక చవితిని జాతి సమైక్యత కోసం వినియోగించిన వారు. వినాయక చవితిని జాతి సమైక్యత కోసం వినియోగించిన వారు. ఆన్సర్ వచ్చేసి Balagangadhar Tilak. Balagangadhar Tilak. Question number 72, గానం కథా సంవిధానంతో కూడినదై ప్రధాన కథకుని ప్రక్కన ఇద్దరు సహాయకులు కలిగిన కళారూపం. గానం కథా సంవిధానంతో కూడినదై ప్రధాన కథకుని పక్కన ఇద్దరు సహాయకులు కలిగిన కళారూపం. ఆన్సర్ వచ్చేసి బుర్ర కథ. బుర్ర కథ.
క్వశ్చన్ నెంబర్ 73, పంజరం నాకేల పసిడి నాకేల పచ్చ పచ్చని చెట్లు పండ్లు కావాలి అన్నది. పంజరం నాకేల పసిడి నాకేల పచ్చ పచ్చని చెట్లు పండ్లు కావాలి అన్నది. ఆన్సర్ వచ్చేసి చిలుక. క్వశ్చన్ నెంబర్ 74, ఖగము అను మాటకు నానార్థాలు. ఖగము అను మాటకు నానార్థాలు. ఆన్సర్ పక్షి బాణం. పక్షి బాణం. మన జాతీయ జెండాలో తెలుపు రంగు దీనికి సంకేతం. క్వశ్చన్ నెంబర్ 75, మన జాతీయ జెండాలో తెలుపు రంగు దీనికి సంకేతం. ఆన్సర్ శాంతి సత్యం. శాంతి సత్యం. క్వశ్చన్ నెంబర్ 76, పశువులను శుభ్రపరిచి వాటి కొమ్ములను అలంకరించు పండుగ రోజు. పశువులను శుభ్రపరిచి వాటి కొమ్ములను అలంకరించు పండుగ రోజు. Answer Kanuma. Answer Kanuma. Question number 77, ఈ గ్రంథాన్ని ఆద్యంతం చదివాను. ఈ వాక్యంలో ఆద్యంతం అను మాటలోని సంధి. ఈ గ్రంథాన్ని ఆద్యంతం చదివాను. ఈ వాక్యంలో ఆద్యంతం అను మాటలోని సంధి. ఆన్సర్ వచ్చేసి యణాదేశ సంధి. యణాదేశ సంధి. క్వశ్చన్ నెంబర్ 78, హరిశ్చంద్రుడు విద్యాధికుడు. ఈ వాక్యంలో గీత గీసిన పదం ఏ సమాసం? హరిశ్చంద్రుడు విద్యాధికుడు. ఈ వాక్యంలో గీత గీసిన పదం ఏ సమాసం? ఆన్సర్ తృతీయ తత్పురుష సమాసం. తృతీయ తత్పురుష సమాసం. క్వశ్చన్ నెంబర్ 79, క్రింది వానిలో ఆరవ గణం యగణంగా గల పద్యం. క్రింది వానిలో ఆరవ గణం యగణంగా గల పద్యం. ఆన్సర్ వచ్చేసి మత్తేభం. మత్తేభం. క్వశ్చన్ నెంబర్ 80, క్రింది వాక్యాల్లో సంశ్లిష్ట వాక్యం. క్రింది వాక్యాల్లో సంశ్లిష్ట వాక్యం. ఆన్సర్ రమేష్ ఆట ఆడుతూ క్రింద పడిపోయాడు. రమేష్ ఆట ఆడుతూ క్రింద పడిపోయాడు. క్వశ్చన్ నెంబర్ 81, క్రింది వాక్యాల్లో కర్మణి వాక్యం. క్రింది వాక్యాల్లో కర్మణి వాక్యం. ఆన్సర్ వచ్చేసి గాంధీజీచే అనేక బోధనలు చేయబడ్డాయి. గాంధీజీచే అనేక బోధనలు చేయబడ్డాయి. క్వశ్చన్ నెంబర్ 82, ఆమె నటనలో నవరసాలు ఒలికిస్తుంది. గీత గీసిన పదం యొక్క సమాసం. ఆమె నటనలో నవరసాలు ఒలికిస్తుంది. గీత గీసిన పదం యొక్క సమాసం. అక్కడ నేను నవరసాల కింద గీత గీయాలి ఫ్రెండ్స్. సో దాని యొక్క సమాసం ఆన్సర్ వచ్చేసి ద్విగు సమాసం. నవరసాలు అనేది సంఖ్యను తెలియజేస్తుంది కాబట్టి ద్విగు సమాసం. Question number 83. Question number 83, క్రింది వాటిలో ఉపమాలంకారం కలిగిన వాక్యం. క్రింది వాటిలో ఉపమాలంకారం కలిగిన వాక్యం. ఆన్సర్ ఆమె కంఠస్వరం కోకిల పాటలా ఉంది. ఆమె కంఠస్వరం కోకిల పాటలా ఉంది. క్వశ్చన్ నెంబర్ 84, కంచర్ల గోపన్న రచించిన శతకం. కంచర్ల గోపన్న రచించిన శతకం. ఆన్సర్ దాశరథి శతకం. దాశరథి శతకం. క్వశ్చన్ నెంబర్ 85 నుంచి 90 వరకు మనకి మెథడాలజీకి సంబంధించిన క్వశ్చన్స్ ఉంటాయి ఫ్రెండ్స్. మనం క్వశ్చన్ నెంబర్ 85 కనుక చూసుకున్నట్లయితే, క్వశ్చన్ నెంబర్ 85, మహేశ్వర సూత్రాల రూపంలో మన అక్షరాలు ఆవిర్భవించినట్లు పెద్దలు విశ్వసించుటకు కారణమైనది. మహేశ్వర సూత్రాల రూపంలో మన అక్షరాలు ఆవిర్భవించినట్లు పెద్దలు విశ్వసించుటకు కారణమైనది. ఆన్సర్ వచ్చేసి నటరాజు ఢమరుక శబ్దం. నటరాజు ఢమరుక శబ్దం.
Question number 86, ప్రాచీనాక్షర పద్ధతి, నవీనాక్షర పద్ధతి అనునవి ఉపయోగపడు సందర్భం. ప్రాచీనాక్షర పద్ధతి, నవీనాక్షర పద్ధతి అనునవి ఉపయోగపడు సందర్భం. ఆన్సర్ పఠన బోధన. పఠన బోధన. క్వశ్చన్ నెంబర్ 87, సాంకేతిక దృశ్య బోధనోపకరణాలలో ఒకటి. సాంకేతిక దృశ్య బోధనోపకరణాలలో ఒకటి. Answer projector. Projector. Question number 88, భాషా పుస్తకాలలోని పాఠ్యాంశాల స్వభావం. భాషా పుస్తకాలలోని పాఠ్యాంశాల స్వభావం. ఆన్సర్ వచ్చేసి విలక్షణత. విలక్షణత. Question number 89. Question number 89, బోధనలో సామాజికోపయుక్త కార్యకలాపాలను ప్రారంభించి పిల్లలను వాటిలో భాగస్వాములను చేయాలని సిఫార్సు చేసిన కమిటీ. బోధనలో సామాజికోపయుక్త కార్యకలాపాలను ప్రారంభించి పిల్లలను వాటిలో భాగస్వాములను చేయాలని సిఫార్సు చేసిన committee. Answer Ishwarbhai Patel committee. Ishwarbhai Patel committee. Question number 90. Question number 90, సాధారణ పరీక్షలలోని లోపాలను సవరించి విద్యార్థి మూర్తిమత్వాన్ని సరిగ్గా అంచనా వేసి శాస్త్రీయంగా ఫలితాలను విశ్లేషించడానికి తోడ్పడే ప్రక్రియ. సాధారణ పరీక్షలలోని లోపాలను సవరించి విద్యార్థి మూర్తిమత్వాన్ని సరిగ్గా అంచనా వేసి శాస్త్రీయంగా ఫలితాలను విశ్లేషించడానికి తోడ్పడే ప్రక్రియ. ఆన్సర్ నిరంతర సమగ్ర మూల్యాంకనం. నిరంతర సమగ్ర మూల్యాంకనం. సో ఫ్రెండ్స్, 90th క్వశ్చన్స్తో మనకి 3 పేపర్స్ టోటల్గా కంప్లీట్ అయిపోయి, సో ఇప్పుడు ఫోర్త్ పేపర్లో నేను ఒక 10 బిట్స్ టోటల్గా 100 బిట్స్ కంప్లీట్ చేయడం కోసం ఇప్పుడు నేను చెప్తున్నాను ఫ్రెండ్స్. 91 to 94 అనేవి పద్య ప్రశ్నలు, గద్య ప్రశ్నలు. సో 95 క్వశ్చన్ మనం చూసుకున్నట్లయితే, మంచి పుస్తకాలు చదివితే అజ్ఞానం తొలగుతుంది ఈ వాక్యం. మంచి పుస్తకాలు చదివితే అజ్ఞానం తొలగుతుంది ఈ వాక్యం. ఆన్సర్ వచ్చేసి ఛేదర్థక వాక్యం. ఛేదర్థక వాక్యం. క్వశ్చన్ నెంబర్ 96, నాలో కదిలే నవ్య కవిత్వము కార్మిక లోకపు కళ్యాణానికి శ్రామిక లోకపు సౌభాగ్యానికి అన్న అభ్యుదయ కవి. క్వశ్చన్ నెంబర్ 96, నాలో కదిలే నవ్య కవిత్వము కార్మిక లోకపు కళ్యాణానికి శ్రామిక లోకపు సౌభాగ్యానికి అన్న అభ్యుదయ కవి. Answer Sri Sri. Sri Sri. Question number 97, ghazal అను సాహిత్య ప్రక్రియ గల భాష. గజల్ అను సాహిత్య ప్రక్రియ గల భాష. Answer Urdu. Urdu. Question number 98, సంపద అనే పదంలో గురు లఘువులు మరియు గణములు. సంపద అనే పదంలో గురు లఘువులు మరియు గణము. ఆన్సర్ U11 భగణము. U11 భగణము. Question number 99, పోతన భాగవత కావ్యం రచించాడు. గీత గీసిన పదానికి వికృతి. పోతన భాగవత కావ్యం రచించాడు. గీత గీసిన పదానికి వికృతి. గీత గీసిన పదం వచ్చేసి కావ్యం అండి. సో కావ్యం అనే పదానికి వికృతి నామం కబ్బము. కావ్యము, కబ్బము. క్వశ్చన్ నెంబర్ 100, తెలుగు కథా సాహిత్యంలో జీవవంతమైన పాత్ర కాంతం సృష్టికర్త. తెలుగు కథా సాహిత్యంలో జీవవంతమైన పాత్ర కాంతం సృష్టికర్త. ఆన్సర్ మునిమాణిక్యం నరసింహారావు. మునిమాణిక్యం నరసింహారావు. సో ఇక్కడతో మనకి 100 క్వశ్చన్స్ అనేవి తెలుగు ప్రీవియస్ పేపర్స్ నుంచి మనకు కంప్లీట్ అయ్యాయి ఫ్రెండ్స్. సో ఇవన్నీ మీకు బాగా యూజ్ అవుతాయని నేను అనుకుంటున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. సో నేను నోటిఫికేషన్ రూపంలో మీకు ఎవ్రీడే నేను పెడుతున్న ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్స్ రూపంలో వస్తుంది. మీరు షేర్ చేయండి. ఒకవేళ ఇంకా ఏమైనా వీడియోస్ కావాలి అనుకుంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సో మళ్ళీ కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.